कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है కూటమి ప్రభుత్వం రాజ్యాంగాన్ని తుంగల తొక్కుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట మండలాధ్యక్షుడు రావుల గణేష్ రాజా జగ్గంపేట టౌన్ ప్రెసిడెంట్ కాపవరపు ప్రసాద్ ఆరోపించారు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక దళిత కాలనీ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వాళ్ళు అర్పించారు అనంతరం గణేష్ రాజా మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగ అమల్లో వచ్చి డెబ్బై సంవత్సరాలు కావాల్సిన రాష్ట్రంలో అణచివేత ధోరణి కొనసాగుతుందన్నారు సోషల్ మీడియా కార్యకర్తలను సైతం ఇంట్లో వారికి చెప్పకుండా అరెస్టులు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ గుర్రం మహాలక్ష్మి గడియాల పెదగాపు గారి గాది కృష్ణ సాపిరెడ్డి సత్యబాబు గాది సత్యబాబు పల్లపాటి రాజు కాపవరపు సతీష్ కాపవరపు సుబ్రహ్మణ్యం ప్రసాద్ నాయుడు గంగరాజు దుర్గారావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు రాహుల్ గణేష్ రాజా నేను జగంపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మరియు మాజీ మంత్రివర్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు కోట నరసింహ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వర్యులు ఆదేశానుసారం ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది డె ఐదవ సంవత్సరాలు పూర్తి చేసుకుని భారత రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ధనన్యవాదాలు అర్పిస్తూ ఈ రోజున మీ ముందుకు రావడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు మీ ముందుకు అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజ్యాంగాన్ని దొంగలోకి తొక్కుతూ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలైన అవచ్చు ప్రశ్నించే గొంతుకులను మొక్కడానికి ప్రయత్నిస్తున్నటువంటి ప్రయత్నిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేసే పనులను ప్రజలు మరియు మీడియా ముఖంగా మీరు అందరూ కూడా క్రమిస్తూ ఉన్నారు సోషల్ మీడియా మిత్రులను జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో కావచ్చు మరియు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని అక్రమ అరెస్టులు చేయడం వారిని ఇంటి నుండి కుటుంబాలకు కూడా ఏ విధంగా కూడా చెప్పకుండా తీసుకుని వెళ్ళి అక్రమ చేయడం ప్రశ్నించే గొంతులను ఈ రోజున కూటమి ప్రభుత్వము అణిచివేయాలని చూసే రాజ్యాంగాన్ని కూడా తుంగలోకి తొక్కి డెబ్బై ఐదు సంవత్సరాలు మనం పూర్తి చేసుకున్నా కూడా రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను అనుగుణంగా మనం నిర్వహి మచ్చుకోవాల్సినటువంటి రాజ్యాంగాన్ని మనం గౌరవించకుండా ఈ రోజున కూటమి ప్రభుత్వం తొంగలోకి తొక్కి ప్రశ్నించే గొంతులను చట్టం అనేది ఎవరికి అతీతమేం కాదు చట్టం అనేది అందరికీ కూడా సమానంగానే ఉండాలి అంతేగాని ఒకరికి ఒక నాయం ఒక పార్టీకి ఒక న్యాయం వేరే పార్టీకి ఇంకో అనేది ఉండకుండా దయచేసి వీటన్నింటి మీద కూడా రాజ్యాంగానికి అనుగుణంగా మనందరూ కూడా మలుసుకోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనందరం కూడా గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం అంబేద్కర్ గారు రాజ్యాంగం డెబ్బై ఐదవ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవడం జరిగింది దీంట్లో భాగంగా మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రతి ఏరియాలో కూడా అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఆయన్ని ఘనంగా సత్కరించుకోవడం అలాగే మా పార్టీలో మా పార్టీపై చేస్తున్న దృష్టి ప్రచారాన్ని కూడా ప్రజలకు తెలిసేలాగా మీడియా మిత్రుల ద్వారాగా కొన్ని వాస్తవాలు మాట్లాడడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అలాగే మా నాయకుడు జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది మా పార్టీ సోషల్ మీడియా కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి లోకల్లో ఉన్న కేడర్ మీద కానివ్వండి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని తొంగలోకి తొక్కడమే కాకుండా వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ సామాన్యమైన ప్రజల్ని భార్య బిడ్డలకును తల్లిదండ్రులకును దూరం చేసి వాళ్ళకి ఇష్టం వచ్చిన సెక్షన్ని వేసి నాన్బెయిల్ కేసులు పెట్టి ఎన్నో విధాలుగా సెంట్రల్ జైలుకి పంపించడం జరుగుతుంది ఎంతవరకు అని అడగడం జరుగుతుంది ధన్యవాదాలు ఇన్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి